రేపు ఆకాశంలో ఒక అద్భుతమైన అరుదైన దృశ్యం ఆవిష్కరణ కానుంది. సెప్టెంబర్ ఏడు ఆదివారం రాత్రి చంద్రుడు ఎరుపు రంగులో అంటే బ్లడ్ మూన్గా దర్శనమివ్వనున్నాడు. ఇది ఒక సంపూర్ణ చంద్రగ్రహణం. ఈ ఖగోళ అద్భుతాన్ని భారతదేశంలోని చాలా ప్రాంతాల నుంచి వీక్షించే అవకాశం ఉండటంతో ప్రజలు, ఖగోళ ప్రియులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. వాతావరణం అనుకూలిస్తే ప్రపంచ జనాభాలో దాదాపు ఎనభై ఐదు శాతం మంది ఈ అద్భుత దృశ్యాన్ని వీక్షించవచ్చని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఈ అద్భుత దృశ్యం దాదాపు ఎనభై రెండు నిమిషాల పాటు కొనసాగనుంది. భారత కాలమానం ప్రకారం రాత్రి ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు పాక్షిక నీడ దశతో ప్రారంభమవుతుంది. అయితే స్పష్టమైన మార్పులు రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకు పాక్షిక గ్రహణం మొదలైనప్పటి నుంచి కనిపిస్తాయి. అసలైన అద్భుతం రాత్రి పదకొండు గంటలకు సంపూర్ణ గ్రహణం ప్రారంభంతో మొదలవుతుంది. రాత్రి పదకొండు నలభై ఒక్క నిమిషాలకు గరిష్ట స్థాయికి చేరి అత్యంత ఎర్రగా కనిపించే సమయంగా ఖగోళ శాస్త్రవేత్తలు చెప్తున్నారు.